బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పాపం ఈ మధ్య రాజకీయాలకి కొద్దిగా ఆయన లూజ్ టంగ్ ఎక్కువ అట్టుంది. కానీ ఏం చేస్తాం, ఆయన మనసులో ఏది దాచుకోడబ్బా, గబ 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 మాట్లాడేస్తూ ఉంటాడు. అంటే ఆయనకి ఏది ఇక్కడ అనిపించింది అదే ఓపెన్ అప్ అయిపోతాడు. ఒక్కోసారి అది ఆయనకి ఇబ్బందులు పెడుతుంది, ఒక్కోసారి ఆయన అది ముందుకు తీసుకెళ్ళిద్ది. ఆయన గత సంవత్సరంన్నర రెండేళ్ల నుంచి ఎప్పుడు వార్తల్లోనే ఉంటున్నాడు. మంత్రి పదవి పోవటం, తర్వాత ఆయన టార్గెట్గా చేస్తున్నారని ఆయన మీడియా ముందుకు రావటం, జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ ఇవ్వలేదని చెప్పి పచ్చ మీడియాలో కాసేపు, తర్వాత పవన్ కళ్యాణ్ వచ్చి బాలినేని గారు నా మిత్రుడే అని చెప్పటం. ఇంకా ఆయన చూడండి, గత 2 సంవత్సరాల నుంచి బాలినేని గారు నెలకు కనీసం 4-5 సార్లు మీడియాలో ఏదో ఒక వైసీపీలో అసంతృప్తి అన్నట్టుగా చూపించుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. సరే, ఆయన సంగతి జిల్లా ప్రజలందరూ తెలుసు కాబట్టి ఆయన బయటికి వెళ్ళే వ్యక్తి కాదు. జగన్మోహన్ రెడ్డి గారిని దాటి, రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని దాటి వేరే ఆలోచన చేయాలనే ఆలోచన కూడా లేనటువంటి వ్యక్తి కాబట్టి జిల్లా ప్రజలందరూ తెలుసు. దాన్ని పెద్దగా ఎవరు సీరియస్గా తీసుకోలే. ఈ మధ్యకాలంలో ఈ మాగుంటకి టికెట్ ఇప్పియాలి, ఎంపీ టికెట్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర బాగా పోరాడాడు. పోరాడి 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 అందులో విఫలం అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు ఐదని చెప్పి అలిగి హైదరాబాద్ వెళ్ళిపోయాడని, తర్వాత ఏదో హోటల్లో కూర్చుంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కలిశారని, ఇట్లా రకరకాలుగా తర్వాత బుజ్జగింపులు జరిగాక ఆయన మీడియా ముందుకు వచ్చి ఒక మాట అన్నాడు. ఏదో నాకేదో పట్టింది అని చెప్పి అందరు నన్నేదో ముందు తత్తున్నారు, ఏం మాగుంటుంటే మనకు 4 ఓట్లు పెరుగుతాయనే కదా నా తాపత్రయం, నన్ను ఒక్కని చేసి ఏం మాగుంటుంటే నేను గెలిచానా, నా సొంతంగా నేను గెలవలేనా ఐదని చెప్పి ఆ మధ్య మాట్లాడాడు. మళ్ళీ ఈరోజు మాగుంట రాజీనామా చేశాడు. ఈ రాజీనామా చేసిన సందర్భంలో ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడటం జరిగింది. ఈ మేదరమెట్ల దగ్గర ఏదో సిద్ధం సభ కోసం ఆ గ్రౌండ్ చూడటానికి వెళ్ళినప్పుడు మాట్లాడినట్టున్నాడు. ఆయన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు రాజీనామాపై బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమైతే చెప్పాలనేదే నా తాపత్రయం, ఆయన ఉంటే ఏంటి ఐదు అని చెప్పి, ఆయన ఇంటెలిజెన్స్ ద్వారా నేను అలిగాను ఐదని ఎవరో చెప్పారంట, దానికేం నాకేం పెద్ద ఏం బాధ ఏం లేదు, నేను అందరిలాగా రాజకీయాలు నో అని చెప్పలేను, నా దగ్గరకు వచ్చి ఎవడైనా అడిగితే ఓకే ఓకే అనుకున్నట్టు ఏదైనా చేద్దామనే ఆలోచనలోనే ముందుకెళ్తూ ఉంటాను కాబట్టి నాకు ఎక్కువ ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయాలు కూడా వదిలేద్దాం అనుకున్నాను, నాకెందుకు ఈ బాధలు ఐదని, కానీ నేను ముందుకెళ్లాల్సి వచ్చింది కాబట్టి వెళ్తున్నాను ఐదని మాట్లాడుతూ, ఇక ఉద్యోగస్తులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన కొద్దిగా అసంతృప్తిగా ఉన్నారని ఇక్కడి నుంచి కొద్దిగా మళ్ళీ ఈ పాయింట్ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇలాంటివి తెలుసుకోవాలి. ఆయన అన్నాడు, ఉద్యోగస్తులు కొద్దిగా వ్యతిరేకంగా ఉన్నారని జగన్మోహన్ రెడ్డి గారికి నేను చెప్పాను. జగన్మోహన్ రెడ్డి గారు అతి త్వరలో ఉద్యోగస్తులకి ఏదో మంచి కార్యక్రమం చేద్దాం అన్నాడు. అతి త్వరలో వాళ్ళకి అందాల్సింది ఏదైతే అది అందిద్ది, అంటే వాళ్ళకి ఏదైతే చేయాలనుకో అది చేస్తాడు. ఈ బండి శ్రీనివాసరావు అనే ఉద్యోగ సంఘం నేతకి ఎమ్మెల్సీ కోసం కూడా నేను పోరాడతాను అవసరమైతే అన్నాడు. ఇప్పుడు అది గెలుక్కోవడం అవసరమేనా? ఇలాంటివే చేస్తూ ఉంటాడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు.